పోలీసులకి మేజర్కి మధ్య జరిగిన ఘర్షణ నగర శివారుల్లో ముగిసింది. అక్కడున్న పెట్రోల్ బంక్ లో గన్ ఫైరింగ్ జరిగింది. ఆ ఫైరింగ్ లో పెట్రోల్ బంక్ పేలిపోయింది. ఈ దుర్ఘటనలో కొందరికే గాయాలయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని పోలీసులు తెలిపారు.
హలో, నమస్తే. Sit down, కూర్చోండి. శ్రీరామ్, ఎలా ఉన్నావు?
ఫీజింగ్ ఉందా అన్నా? కొంచెం నీళ్లు తీసుకురండి అన్నా. ఇన్హేలర్ ఎక్కడుంది?
నిన్ను ప్రాణాలతో వదిలేస్తే వాడు మా నాన్నని చంపేస్తాడు.
తొందరపడకు, నీకు ఈ గన్ను ఎవరు ఇచ్చారు? టెన్షన్ పడకుండా చెప్పు. తమ్ముడికి వీజింగ్ ఉంది, ఇన్హేలర్ ఎక్కడా? అమ్మా నా మాట వినమ్మా. అన్నా అన్నా
వచ్చాడు, జల్దీ మూవ్.
గట్టిగా కట్టద్దు.
కదలద్దు, కదలద్దు, కదిలితే షూట్ చేస్తా. అక్కడే నించో. వద్దు వద్దు, దగ్గరికి రావద్దు.